రామాపురం అనే ఊరిలో రామారావు తన కుమార్తె అయిన సంయుక్తతో జీవించేవాడు. తన భార్య సంయుక్త చిన్నతనంలోనే చనిపోయింది. కూతుర్ని ఏ లోటు రాకుండా రామారావు పెంచుతున్నాడు. రామారావు వ్యవసాయం చేస్తూ ఉండేవాడు. సంయుక్త పక్క ఊరిలో 12వ తరగతి చదువుకుంటుంది. ఇది ఇలా ఉండగా ఒకరోజు రామారావు పొలంలో పనిచేస్తుండగా హఠాత్తుగా గుండెపోటు వచ్చి పడిపోయాడు. తోటి కూలీలు అతన్ని ఆసుపత్రిలో చేర్పించారు. తనకి గుండె జబ్బు ఉందని వైద్యులు చెప్పడంతో రామారావు బాధలో మునిగిపోయాడు. తన కూతురి జీవితం ఏమవుతుందో అని దిగులుతో ఇంటికి వచ్చాడు. అప్పుడే వచ్చిన సంయుక్త, నాన్న నాకు మొబైల్ ఫోన్ కావాలి అని అడిగింది. రామారావు తన గుండె బాధ గురించి చెప్పకుండా తన దగ్గర అంత డబ్బులు లేవని చెప్పడంతో సంయుక్త గది లోపలికి వెళ్ళి తలుపులు మూసుకుంది. నిజంగా రామారావు దగ్గర డబ్బులు లేవు. తన గుండె నొప్పి గురించి మందులు కొన్నప్పుడు ఈ విషయం తెలియని సంయుక్త నాన్నని అపార్థం చేసుకొని ఆ రోజంతా గది నుండి బయటకి రాలేదు. తలుపుల దగ్గరే ఉన్న రామారావు పిలుస్తున్నా రాలేదు. మరుసటి రోజు రామారావు ఎంత పిలుస్తున్నా సంయుక్త తలుపులు తీయకపోవడంతో మళ్ళీ గుండె నొప్పి వచ్చింది. ఆ సమయంలో ఎవరూ అక్కడ లేకపోవడం వల్ల రామారావు గుండెపోటుతో చనిపోయాడు. అలా ఒకరోజు గడిచింది. తండ్రి చనిపోయిన విషయం తెలియని సంయుక్త మొండిపట్టుతో గదిలోనే ఉంది. పక్కింటి సుబ్బారావు రామారావుతో ఏదో పని పడి వాళ్ళింటికి వచ్చాడు. విగతజీవిగా పడి ఉన్న రామారావుని చూసి బోరున ఏడ్చాడు. ఆ శబ్దం విని వెంటనే సంయుక్త తలుపులు తీసి బయటకు వచ్చి వరదలా ఏడ్చింది. తన తప్పు తెలుసుకొని కుమిలిపోయింది. వాళ్ళ నాన్న అతని కోరికగా బాగా చదువుకొని గొప్ప డాక్టర్ కావాలని వాళ్ళ నాన్న కోరుకున్నాడు. తను బాగా చదివి గొప్ప డాక్టర్ అయింది. వాళ్ళ నాన్న ఆత్మకి శాంతి చేకూరింది. నమస్కారం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Thank you.